ప్లే ప్లేన్ రీల్ పేరుతోటి వాళ్ళు వైసీపీ వాళ్ళు సభలు చేసుకున్నారు, సంతోషం. ఎందుకంటే ఎవరి పార్టీని వాళ్ళు బలపరచుకోవడం అనేది రాజకీయ పార్టీలో సహజం, దాంట్లో తప్పు పట్టవలసిన విషయమే లేదు. కాకపోతే దాంట్లో చాలా ప్రతీది కూడా ఏంటంటే ప్రజలను భయపెట్టేయడం, అధికారులను భయపెట్టేయడం, లేకపోతే chandrababu naidu గారిని తిట్టడం, ఇది మూడే మూడు గోల్స్ వాళ్ళు, మూడే మూడు లక్ష్యాలు వాళ్ళకి, ఇంకోటి ఏమీ లేదు. వాళ్ళు అంటారు, ఒక ఆయన అంటాడు అవినీతి అక్రమాలకి chandrababu naidu గారు అంబా బ్రాండ్ అంబాసిడర్ అట. ఆ మాటలు చెప్పింది ఎవరండి? భూమన కరుణాకర్ రెడ్డి గారు చెప్పాడండి. సింగిల్గా పోటీ చేస్తే బాబుకి ఆరు సీట్లు కూడా రావటండి. ఈయన జ్యోతిష్యం చెప్తున్నాడండి అక్కడ కూర్చుని. అంటే సింగిల్గా పోటీ చేస్తే మీకు ఆరు సీట్లు కూడా రావంటే మీరు బా బీజేపీతో విడిపోండి, మేము వెళ్ళి దూరిపోతాం, కాబట్టి మీరు కాబట్టి బీజేపీ మేము అంటగాగుతాం, మా మీద కేసులన్నీ కొట్టేస్తామని ఇండైరెక్ట్గా చెప్పడం అనమాట. అది వాళ్ళకి సిగ్నల్ ఇవ్వడం అనమాట అక్కడ. ఈయన బాబు అవినీతికి బా బ్రాండ్ అంబాసిడర్ అంటాడు ఈయన, ఈ భూమన కరుణాకర్ రెడ్డి గారు. మరి అక్కడ చిత్తూరు జిల్లాలో జరిగే ఎర్రచందనం వెనకాల ఉన్న ముఠాలన్నీ కూడా ఎవరి ఎవరి ప్రోత్సాహంతో జరిగినో, ఎన్నాళ్ళున్నాయి, ఎవరి మూలంగా ఈ ఇవన్నీ కూడా చాలా వరకు అరికట్టబడ్డాయి అనేది ప్రపంచానికి అందరికీ తెలుసు. ఇక్కడికి వచ్చి పోలీసుల మీద వాళ్ళ మీద నా నానా చెత్త వాగినందుకు ఆల్మోస్ట్ అతనికి I think అతని మీద క్రిమినల్ కేసు కూడా పెట్టినట్టున్నారు ఇక్కడ రాజమండ్రిలోనే, జైల్లో కూడా ఉన్నట్టున్నాడు. Chevireddy Bhaskar Reddy, sorry sir Chevireddy Bhaskar Reddy అక్కడ, sorry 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 so ఇలాంటి వాళ్ళు మాట్లాడడం. మళ్ళా మొన్న ఆయన ఎవరో ఆయన ఈయన కోనిందితుడు నంబర్ టూ జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి గారు, ఆయన ఆడిటర్ గారు, ఆయన మాట్లాడతాడు, జాగ్రత్త ఒక్కొక్కరిని తాట వలిచేస్తాను అంటున్నాడు అధికారుల్ని. మేము అధికారులకు వస్తే అక్కడ జంగారెడ్డిగూడెంలో మాట్లాడుతుంది, ఇదే ప్లేన్ రైల్లోనే మాట్లాడుతూ. మళ్ళీ ఇప్పుడే పేపర్లో చూస్తున్నాను, ఇక్కడే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అన్నాడట, వెంటాడి వెంటాడి ప్రతీకారం తీర్చుకుంటాడట. ఎవరి మీద ప్రతీకారం తీర్చుకుంటాడండి? ఇంకా ఆల్రెడీ తీర్చేసుకున్నారు మీరు, మీ ఆయన దివంగత నాయకుడు తీర్చుకున్నాడు, మీరు తీర్చుకున్నారు, ఆల్రెడీ అయిపోయింది. మిమ్మల్ని మీ నిజస్వరూపులు అన్నీ గమనించారు, పూర్తి నిరాశ నిస్పృహలతోటి. ఎందుకంటే చంద్ర నిన్న మన రాజమండ్రి మేధావి గారు అన్నారన్న, chandrababu naidu గారు నిరాశ నిస్పృహతో ఉన్నాడు, అందుకని నేనే లీడర్ని ప్రకటించుకుంటున్నాడని చెప్పేసి. ఆయన ఆయన పూర్తి ఆత్మవిశ్వాసంతో మాట్లాడతాడని చేస్తాడని పనులన్నీ. మీరు మనలాగా కూర్చుని ఏదేదో చెప్ప కబుర్లు చెప్పడం కాదు, ముసుగు ముసుగు వేసుకుని లేకపోతే మడుగులో దాగి దాగి ఉన్న దుర్యోధ దుర్యోధనులాగా మాట్లాడడం కాదు. అక్కడ ఆయన పని చేస్తున్నాడు, ఆయన పని చేయిస్తున్నాడు. అందుకని అడ్డగోలుగా మమ్మల్ని ఏమన్నా మా పార్టీ కార్యకర్తలు కానీ పార్టీ నాయకులను కానీ అధికారులు వెంటపడమని, అధికారులు బెదిరించమని ఏం చెప్పట్లా.
అందరినీ కూడా సమదృష్టికి నిన్న మా మహాసంకల్ప సభలో అధికారులు ఎవరైతే బాధ్యులు, ఎవరైతే ఒక ప్రతిభావంతులైన అధికారులు ఉన్నారో వాళ్ళందరికీ ఆయన స్వహస్తాలతో సన్మానం చేశాడు. అంత బిజీ టైంలో కూడా అరగంట సేపు సాగింది ఆ సన్మాన కార్యక్రమం అంతా అధికారులు అందరికీ, స్టేట్ వైడ్గా వచ్చిన పదమూడు జిల్లా నుంచి వచ్చిన అధికారులు కూడా. కాబట్టి వీళ్ళు ఏంటి బెదిరించేయడం ఏంటండి? పోలీసులు బెదిరించేస్తాడు ఆయనేమో ఎయిర్పోర్ట్లో కూర్చుని కాబోయే ముఖ్య నేను కాబోయేగా అనలేదు, I am C M అంటున్నాడు ఆయన. కేవలం ఒక ధ్యేయం ఏంటంటే రాష్ట్రం ఏమైపోయినా అక్కర్లా, అమరావతిలో అమరావతిలో అక్కడ చిచ్చు పెడతారు, లేకపోతే పోలవరం. ఇప్పుడు ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు నిన్న పెద్ద పేపర్లు రాశారు ఏంటంటే ఈ అస కూలిపోయిన అసెంబ్లీ భవనం అట, కొట్టుకుపోయిన అసెంబ్లీ భవనం అట, పెద్ద చిన్నపాటి వర్షానికి మొత్తం నాశనం అయిపోయిందట, కోట్లాది రూపాయలు గంగలో పోసేశారట, రకరకాలుగా రాశారు. ఒక ఒకసారి వన్ సెక్షన్ ఆఫ్ మీడియా జరిగింది అక్కడ. నేను సరి మన మేధావి గారు కూడా ఏమన్నారు నిన్న, నేను పొద్దున్న ప్రెస్ మీట్ ఏమో మొన్న పొద్దున్న ప్రెస్ మీట్ నాకు తెలియదు కానీ అది ప్రెస్ మీట్ కాదు, వాట్సాప్ కొత్తగా సాంకేతిక విజ్ఞానాన్ని అందిపుచ్చుకుని పెట్టాడు ఆయన. దాంట్లో నేను చూశాను. ఆయన ఆయన ఏంటంటే అదే సన్నాయి నొక్కులు నొక్కాడు పాపం ఆయన. నేను చాలా చాలా తెలివితేటలు అండి ఆయనకి. చాలా సన్నాయి నొక్కులు నొక్కుతూ ఇల్లు కట్టిన తర్వాత, భవనం కట్టిన తర్వాత చిన్నపాటి లీకులు ఉండడం సహజమే, దానికోసం మీరు అంత భుజాలు తడిమేసుకోవడం ఎందుకు, ప్రెస్ వాళ్ళని లోపల తీసుకుని అనుమతించకపోవడం ఎందుకు, రకరకాలుగా మాట్లాడాడు ఆయన. ఎందుకంటే మే మేధావితనం అన్నా లేకపోతే ప్రజల మిగతా వాళ్ళందరూ నేను మేధావిని, మిగతా వాళ్ళందరూ ఎందుకు పనికిరాని వాళ్ళు మీరు అనుకోవచ్చు. అయితే కనీసం మీకు కొద్దిగా ఇంగితం ఉండాలి కదా, అలా వాస్తవం ఏం జరిగిందో కొంచెం తెలుసుకుని ఉంటే తెలుసుకుని మాట్లాడితే బాగుండేది. అది అక్కడ జరిగింది ఏంటి, అక్కడ కా పలానా ప్రతిపక్ష నాయకుడి రూమ్లో ఫస్ట్ ఫ్లోర్లో, అది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది, ఫస్ట్ ఫ్లోర్ వస్తే ఫస్ట్ ఫ్లోర్లో పడ పడలేదట వారి నీళ్ళు, గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చి చేరినాయట. ఓకే, చేరినప్పుడు వాళ్ళు మా సా మామూలుగానే వైసీపీ వాళ్ళు వచ్చేసారు, మూతికి నల్లగుడ్డలు కట్టుకున్నారు, ధర్నా చేశారు. ధర్నా చేసి పత్రికా వాళ్ళందరూ లోపల తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశారు. దాన్ని అడ్డుకున్నారు గవర్నమెంట్, ఎందుకంటే ఒక మోటివ్తో చేస్తున్నారు కాబట్టి వాళ్ళు. వెంటనే అసెంబ్లీ స్పీకర్ గారు ఆ ప్రాంగణానికి అంతటికి కూడా ఆయనే జవాబుదారి. ఆయన ప్రశ్న అందరినీ తీసుకెళ్ళాడు, మీడియాని అందరినీ తీసుకెళ్ళాడు, ఏ పరిస్థితిలో జరిగిందో చూశారు. అక్కడ ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ అంతా తెలిసింది అందరికీ. ఒక పైప్ లైన్ పగిలిపోవడం కూడా కాదు, అది పైప్ లైన్ చక్కగా రంపం పెట్టి కోసారు అక్కడ. మనకి మన జేబుల్లో బ్లేడ్లు ఉంటాయండి కొన్ని పార్టీ వాళ్ళకి, మేము చూసాం ముమ్మనవరం బై ఎలక్షన్లు అది చూసాం, వాళ్ళు పట్టుకున్నాం కూడా. ఒక మహానాయకుడు కూడా వచ్చారు అప్పుడు వాళ్ళు, బాలయ్య గారి బై ఎలక్షన్లో మహానాయకుడు వస్తుంటే ఆయన కూడా వచ్చారు, దివంగత నాయకుడు వస్తుంటే ఒక బ్యాచ్ బ్యాచ్ దిగిపోయింది అప్పుడు. పట్టుకుంటే అందరూ పర్సలు ఖాళీ, చూస్తే అందరి దగ్గర జేబు జేబు దొంగలు ఎక్కువ ఉన్నారు అక్కడ. ఆ వారసత్వం కూడా కొనసాగుతుంది ఇక్కడ. కాబట్టి చక్కగా కోసారట, కోస్తే అక్కడ పడిందట. ఇప్పుడు ఎవరు కోసారో ఏంటో ఇప్పుడు నేనేం చెప్పలేను, నేనేం చెప్పను అనుకోండి, నేను చెప్తే మళ్ళీ మీరు రేపొద్దున్న నన్ను అనొచ్చు, నీకేం తెలుసని మాట్లాడొచ్చని. ఆయన చూడలేదు, నేను చూడలేదు, మీరు చూడలేదు. ఏం జరిగిందో చూడడానికి అక్కడ సిఐడి ఉంది, సిఐడికి చెప్తారు. రేపొద్దున మళ్ళీ అదే మీడియాలో ఏం రాస్తారు, ఆ సిఐడి వీళ్ళు వీళ్ళదే కాబట్టి వీళ్ళు ఏమనుకుంటే అది రాశారంటారు. అనుకునే వాళ్ళు ఇంకా అది సహజం అది. కాబట్టి ఫ్యాక్ట్ అంతా తేలుతుంది, ఫ్యాక్ట్ తేలిన తర్వాత మాట్లాడాలి మనం, అంతేగాని ఏదో సన్నాయి నొక్కులు మాట్లాడడం నొక్కున్నట్టు మాట్లాడడం, మన మనకున్న మేధావతానాన్ని అంతటిని కూడా మన ప్రజల మీద చూపించడం చాలా బాధగా ఉంది. ప్రపంచం మీద అక్కడ ట్రంప్కి వాళ్ళకి చెప్తే బాగుంటుంది, ఇక్కడ ఇంటర్నేషనల్ ఈ ఈ లెవెల్ సరిపోదు ఇక్కడ. అంటే నేను chandrababu naidu గారిని పలానా పలానా ప్రశ్నలు అడుగుతున్నాను, నాకు జవాబు ఎందుకు చెప్పలేదు అంటాడు అని కూడా అంటున్నాడు ఆయన. జవాబు చెప్పడానికి ఇంకా జవాబు ఒక ఏంటంటే ఒక కార్యదక్షుడు ఏంటంటే ప్రతిదానికి ప్రతి విమర్శకి జమా జవాబు చెప్తూ ఉండడండి. జవాబు చెప్పడానికి చాలామంది ఉన్నాం మేము chandrababu naidu సైన్యానికి. ఆయన జవాబు అంతా ఏంటంటే ఆయన చేసే పనిలో చూపిస్తాడు, ఆయన ఆ పని ద్వారా వచ్చే ఫలితంలో చూపిస్తాడు ఆయన ఆయన సమాధానం. కాబట్టి ఎన్ని చేసినా కానీ, మీరు ఎన్ని మాట్లాడినా ఏం చేసినా కానీ chandrababu naidu గారిని ఆయన దీక్ష దక్షతలో పట్టుదలతో నేను ముందుకెళ్తున్నాడు. ఆయన ముందుకెళ్ళేదాన్ని మీరు ఏమాత్రం కూడా మీరు ఎన్ని విమర్శలు చేసినా అవి కొమర్షియల్ కింద వస్తాయి. మీరు రాజకీయాలంటే మీరు నిజమైన ప్రతిపక్షాలు ఉంటే, నిజమైన ప్రజాక్షేమం కోరి రాష్ట్ర సంక్షేమం కోసం పాటుపడే ప్రతిపక్షాలు అయితే మీరు చేసే కృషిలో మీరు భాగస్తులు కండి, లేకపోతే మాట్లాడకుండా ఊరుకొని జరిగేది కాదు. చూడండి, ది అల్టిమేట్గా ప్రజలు ఇప్పుడు మాకు ఆరు సీట్లు వస్తాయో, ఒకళ్ళం పోటీ చేస్తే ఆరు సీట్లు వస్తాయో, లేకపోతే ఎవరితోనో కలిపి చేస్తారో అవన్నీ కూడా రా రెండు వేల పంతొమ్మిదిలో తేలుతాయి. అప్పుడు ప్రజలు చెప్తారు సమాధానం. వీళ్ళు చెప్తున్నారు చాలామంది మీ సోషల్ మీడియా సోషల్ మీడియాలో ఓకే మాకన్నా చాలా యాక్టివ్గా ఉంటున్నారు మీరు సోషల్ మీడియాలో మీ పార్టీ వాళ్ళు. మేము మేము ఎందుకంటే మేము ఆ ఊత కల్పనలు మేము చెప్పలేము, మేము మేము నేర్చుకోలేదు, మాకు ఇచ్చిన ట్రైనింగ్లో మేమేం నేర్చుకోలేదు అటువంటివన్నీ కూడా. ఉన్నవి ఉన్న ఉన్న ఉన్నట్టు మాట్లాడతాం, లేనివి ఉన్నట్టుగా చెప్పడం మాకు అలవాటు కూడా లేదు మాకు ఎవరికి, మా పార్టీ వాళ్ళకి. కాబట్టి మీరు సోషల్ మీడియాలో రకరకాలుగా ప్రచారాలు చేస్తున్నారు, అయిపోయింది chandrababu naidu గారి పని అయిపోయింది, ఇంక పార్టీ పడిపోయింది అది ఇదని చెప్పేసి. ఏదేమైనా ప్రజలు తేలుస్తారు, ప్రజలు రేటు రెండు వేల పంతొమ్మిదిలో తేలుస్తారు. ఒక్క మాట మాత్రం చెప్పదలుచుకున్నాను, chandrababu naidu గారు కొనసాగడం అనేది రెండు వేల పంతొమ్మిదిలోనే కాదు రెండు వేల ఇరవై నాలుగులో వరకు కూడా కొనసాగడం అనేది ఈ రాష్ట్రానికి మంచిది, ఈ రాష్ట్ర భవిష్యత్తుకు మంచిది, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్ భవిష్యత్తుకే కాదా ఈ రా మా పిల్లల పిల్లల భవిష్యత్తు కూడా మంచిది. లేకపోతే కుక్కలు చింపిన విస్తరి ఇటువంటి దొంగల మాటలు విని పెడద్రోవన పడితే పడే ఛాన్స్ కానీ ప్రజలు కానీ పడితే కుక్కలు చింపిన విస్తరిగా ఇది ఈ రాష్ట్రాన్ని మిగులుతారు. అంతే కాబట్టి చరిత్రహీనులు అవ్వద్దండి మీరు ఎవరు కూడా, ఈ ప్రతిపక్ష వాళ్ళందరూ కూడా కలిసి రండి. కలిసి రాకపోతే జరిగే అభివృద్ధిని మీరు చూడండి, మీ సద్విమర్శలు చేయండి, అంతేగాని ప్రతీది విమర్శ ప్రతీది విమర్శ ప్రతీది విమర్శ చేయడం అనేది అది మంచిది కాదని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
మంచిదన్న విషయం ఆల్రెడీ ప్రూవ్ అయింది చంద్ర లోకేష్ నుంచి.
అదే సార్, మీరు ఇప్పుడు లోకేష్ని అంటే మీరు కూడా ఆ భావజాలంలో పడిపోతున్నారేమో. లోకేష్ని ఎలా ప్ర లోకేష్ని ఎలాగ ముఖ్యమంత్రిని చేయాలో కూడా ఆయన చెప్తాడట. కొన్ని నేను కొంచెం పత్రికాముఖంగా చెప్తే అందరికీ, లేకపోతే ఆయనకి ఆయన ఒకసారి ఆయన తీసుకొస్తాం పోనీ వస్తాడులే నెక్స్ట్ మంత్ chandrababu naidu గారు వస్తాడు ఇక్కడికి. ఇక్కడ ఈరోజు రెండు ఓపెనింగ్స్ ఉన్నాయి, వస్తాడు. వచ్చినప్పుడు పాపం స్పెషల్ ఇంటర్వ్యూ ఆయన అడిగితే కాదనేది ఏముందండి, ఆయన ఆయన అపర జయశంకర్ కదా మనకి ఇక్కడ, లేదా అపర జయప్రకాష్ నారాయణ అప్పట్లో ఆయన అలాగా ఈ జయప్రకాష్ నారాయణ కదా, ఆ జయప్రకాష్ నారాయణ అలాంటి మేధావి కదా, ఆయన పిలిస్తే ఎందుకు రాడు. కానీ chandrababu naidu ఆయన దగ్గరికి వస్తాడు, పాఠాలు నేర్చుకుంటాను, చెప్తానులేండి అండి నేను పాఠాలు నేర్పండి సార్ మీరు, మీ మీ అబ్బాయి ముఖ్యమంత్రి ఎలాగవ్వాలో ఇవన్నీ చెప్తాడైనా, మీ తర్వాత మీరేమవ్వాలో మనం మేమేమవ్వాలో చెప్తారండి అని చెప్తాను నేను.